పిల్లి బొమ్మ ఏది? మ్యావ్ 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 అను. పిల్లి ఎట్లా అరుస్తుంది? మ్యావ్ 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 అరుస్తుందా? మళ్ళీ కుందేలు ఏది? కుందేలు కుందేలు బొమ్మ ఏది? అక్కడ పెట్టే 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 అక్కడ అక్కడ పెట్టేసి కుందేలు ఏది చూపించు. కుందేలు. మళ్ళీ క్యారెట్ ఏది? కుందేలు క్యారెట్ ఏది? క్యారెట్ చూపించు, సరిగ్గా చూపించు. అది క్యారెట్ తింటుందా? కుక్క బొమ్మ ఏది? కుక్క అక్కడ పెట్టే. కుక్క కుక్క ఏది? ఏ కుక్క కుక్క ఎట్లా అరుస్తుంది బేటా? కుక్క ఎట్లా అరుస్తుంది? ఏ పడుకుంటావా? ఆడుకుంటావా కుక్కతోది? కుక్క ఎట్లా అరుస్తుంది చెప్పు నాన్న. ఇటు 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 ఇటు. కుక్క ఎట్లా అరుస్తుంది? కుక్క బాబు అను. పెట్టే, మళ్ళీ పెట్టేయి. బిల్ పులి ఏది? పులి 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 ఏది? పులి పులి ఎట్లా అరుస్తుంది? పులి పులి ఎట్లా అరుస్తుంది? ఓ ఎట్లా అరుస్తుంది పులి? అక్కడ పెట్టే. తాబేలు ఏది నాన్న? తాబేలు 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 ఏది? తాబేలు ఏ తాబేలు తాబేలు తాబేలు.